Jayam News కి స్వాగతం. నేను ప్రియా. మానవత్వం చాటుకున్న స్వామి పామర్రు MLA వర్ల కుమార్ రాజా చొరవతో దోసపాడు గ్రామానికి చెందిన మూల్పూరి సునీల్ ఇటీవల ప్రమాదవశాత్తు గాయపడగా విజయవాడ పడమట రమీజా హాస్పిటల్లో వారిని పరామర్శించి వైద్యులతో మాట్లాడి అతని ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. అనంతరం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గుండపనేని శ్రీనివాసరావు 25,000 రూపాయలు P4 పథకం ద్వారా చేసిన ఆర్థిక సహాయాన్ని పామర్రు MLA వర్మ కుమార్ రాజా చేతుల మీదుగా వారికి అందించారు.
ఇక నుంచి షుగర్ కూడా కంట్రోల్ చేసుకో, చాలా ఎక్సర్సైజ్ చేసుకుంటా చేసుకుంది. కానీ అతను చాలా అభిమానంతో వచ్చారయ్యా సారు. మరి ఎంత మీరు ఎంత సపోర్ట్ చేశారు నాకు.
అందరూ బాగా చేశారు సార్, ఫ్యామిలీ లాగా.
ఓకే.
3.5 ఇయర్స్ ఏ కార్యక్రమం చనిపోయినా ఏదైనా మంచి శుభకార్యం అన్నింటికి వెళ్ళేవాడు. కార్యక్రమాలు, కమ్యూనికేషన్ యాక్టివిటీస్లో కూడా పాల్గొనేవాడు. ఒక ఎఫెక్షన్ వచ్చింది. లేకపోతే ఆ డబ్బు అవతల వాళ్ళు ఇల్లు వాళ్ళు నిలబడేవాళ్ళు కాదు. అందరూ బాగా గెలిపించుకున్నారు నాయకులు కూడా పెద్ద లీడర్స్.
గ్రేట్. నేను అక్కడ యాకమూరు దాంట్లో చూశాను మిమ్మల్ని. అప్పుడే మా హనుమంతరావు గారు చెప్పారు, సార్ సార్ బాగా మమ్మల్ని బాగా అభిమానం సార్.
చనిపోయిన వాళ్ళందరినీ మోసి మోసి మా సార్కి గుండె కూడా అరిగిందండి. ప్రతిరోజు బాడీ, ప్రతిరోజు ఓపెన్ చేయడం రెండు మూడు బాడీలు ఉంటాయి.
My God.
మోసే బాడీ పెట్లు పెట్లు ఆ పెట్టే ఏమవుతుంది, కట్ చేసేస్తుంది గోడని మరి పెట్లు.
ఓపిక.
ఒక 3 నెలలు జాగ్రత్త రెస్ట్ తీసుకోవాలని చెప్పారు డాక్టర్ గారు చక్కగా.
ఏమైందంటే కాంప్లికేటెడ్, బాగా కాంప్లికేటెడ్. ఈ జాయింట్ ఉంటుంది కదా, ఈ బాల్ తొంట్లో బాల్ ఇరిగిపోయి మొక్క అయిపోయింది.
ఓ, చాలా
చాలా కాంప్లికేటెడ్. బాడీలో కల్లా most complicated, most difficult fracture ఏదంటే ఇది.
డిస్క్ దగ్గర.
ఈ బాల్. బాల్ ఇరిగితే మోస్ట్ కాంప్లికేటెడ్ బాడీ మొత్తం మీద. అలాంటిది విరిగి మొక్క అయిపోయి తిరిగిపోయింది లోపల.